ఇన్ని అస్త్రములు ప్రయోగించాడంటే లక్ష్మణస్వామి అంతులేదు ఇంచుమించు ధనుర్వేదంలో ఉన్న రౌద్రాస్త్రం వాయవ్యాస్త్రం ఐంద్రాస్త్రం మహేశ్వరాస్త్రం ఇన్ని అస్త్రములను ప్రయోగించాడు కొద్దిగా క్షోభకి గురి అయినట్టుగా ముఖ కవళికలు కనపడ్డాయి ఈలోగా మీరు నా వెంట లక్ష్మణుడు తరవకుండా చూడండి నేను ఒక్కసారి ఇంటికి వెళ్ళి ఇంతకన్నా బలమైన రథాన్ని చాలా గొప్ప అస్త్రములను తీసుకుని వస్తానని ఒక్క క్షణంలో మాయమై లాక్కి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి గొప్ప రథంతో మళ్ళీ అనేక ముసలములు పరిగలము శూలములు ఖడ్గములు అన్నిటినీ పెట్టుకుని తిరిగి మళ్ళీ భూమిలోకి వచ్చేసాడు ఐంద్రాస్త్ర సంబంధమైన బాణాన్ని వింటినారియందు సంధించి ఆకర్మాంతము లాగి ధర్మాత్మ రాముడు ధర్మాత్ముడైతే సత్యసంధ రాముడు సత్యమును తప్ప ఎన్నడూ అసత్యము పలకని వాడైతే రాము దశరథి దశరథ మహారాజు గారి కొడుకే అయితే పౌరుషేచ రాముడికి పౌరుషం ఉంటే ప్రతి నా ఎదురుగుండా నిలబడినటువంటి ఈ ప్రతి ద్వంద్వతో యుద్ధం చేస్తున్నవాడు శరైనం ఈ బాణము చేత మరణించుగాక రావణిం రావణ కుమారుడైన ఇంద్రజిత్ అని సంకల్పం చేసి బాణప్రయోగం చేశారు వెలిగిపోతున్నటువంటి ఇంద్రజిత్ యొక్క శిరస్సు కంఠము నుండి వేరై భూమి మీద